హలో అండి, welcome back to my channel. ఈ వీడియోలో బియ్యం పిండితో అట్లు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇవి చాలా క్రిస్పీగా అండ్ చాలా టేస్టీగా ఉంటాయి. నానబెట్టే పని లేకుండా టెన్ మినిట్స్లో ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా ఒక కప్పు బియ్యపిండి తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ గోధుమ పిండి వేసుకున్నాను. ఇంకా టేస్ట్కి తగినంతగా సాల్ట్ వేసుకోవాలి. ఇవి మూడు వేసుకున్న తర్వాత పిండిని మంచిగా కలుపుకొని అందులో కొన్ని కొన్నిగా వాటర్ పోసుకుంటూ లూజుగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా దోసపిండి కంటే ఇంకా పలుచగా కలుపుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. తర్వాత అట్ల పెనం లేదంటే దోశ పెనం పెట్టుకొని అది వేడైన తర్వాత దానిపైన కొంచెం నూనె వేసుకొని దానిపైన ఇలా అట్టుని వేసుకోవాలి. వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని పైన మూత పెట్టేసి ఒక నిమిషం వరకు అట్టుని కాలనివ్వాలి. ఒక నిమిషం తర్వాత మూతని తీసేసి అట్టుని మరలేసుకోవాలి. అట్టుని రెండు వైపులా కాల్చుకోవాలి. అప్పుడే చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా ఉంటుంది. ఇలా అట్టుని మరలేసుకున్న తర్వాత వెనక వైపులా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది. ఇంకోవైపు కూడా ఇలానే కాల్చుకోవాలి. రెండు వైపులా కాలిన తర్వాత తీసుకొని సర్వ్ చేసుకోవాలి. మళ్ళీ అట్టు వేసినప్పుడు మళ్ళీ కొంచెం నూనె వేసుకొని అట్టుని ఇలానే సేమ్ వేసుకోవాలి. అంతే అండి, బియ్యం పిండితో ఈజీగా పది నిమిషాల్లో చేసుకునే అట్లు. పప్పులేమీ నానబెట్టకుండా పొడి పిండితో ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ అట్లు పల్లి చట్నీతో, కొబ్బరి చట్నీతో, ఇంకా ఏదైనా పప్పు కర్రీస్తో కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ట్రై చేయండి. మీకు ఇన్స్టాంట్ బ్రేక్ఫాస్ట్ నచ్చినట్టయితే నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.